పొదలకూరు మండలానికి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసింది ఏమీ లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరులో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. పొదలకూరు పొదలకూరు మండలానికి చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో అబద్ధాలు చెప్పడం, అవినీతి సొమ్ముతో దోచుకోవడం తప్ప చేసింది ఏమీ లేదని ఆయన పేర్కొన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి నేతలను తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఉండబడలే, సిగ్గుండబడలే. నువ్వు చదువుకున్నాడు అని అంటున్నావు, దేనికి చదువెందుకు? ఏదో డాష్ డాష్ ఏదో అంటారు కదా మన గ్రామాల్లో, అట్ట దేనికి నీ చదువు అంట. ఈరోజు కోర్టులో నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మళ్ళీ రెండో రోజు మూడో రోజు నేను హైదరాబాద్లో నాకు ఫంక్షన్స్ ఉన్నాయి, పోయేసి వచ్చే లోపల పారిపోయాడు పారిపోయాడు పారిపోయాడు. నేను పారిపోతానా? నువ్వు ఒకటో కేసు రెండో కేసులు పెడితే పార్టీ ఆఫీసులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దమ్ముంటే వచ్చి పోలీసులు అరెస్ట్ చేసుకోండి, నేను ఇక్కడి నుంచి కదలనని చెప్పా. నీ మాదిరిగా మొన్న ఒకసారి చింతామణికి పారిపోతుంది, అప్పుడు పారిపోతుంది. నువ్వు రెండు వందల నాలుగు రోజులు ఎనభై చిల్లర రోజులు జైల్లో ఉన్నావు, కొరవ రోజులు పారిపోయినావు. ఎక్కడుండవు? చింతామణిలో ఉన్నాయంట ఆయన. చింతామణి ఏదో డ్రామా ఉంది కదా, చింతామణి డ్రామా, ఆ చింతామణిలో ఉన్నాడు ఆయన. అటువంటి పరిస్థితి ఈరోజు కోర్టుకి ఏం పెట్టాయంటే, నేను ఎవరో ఇస్తే కాగితాలు నమ్మి చంద్రమోహన్ రెడ్డికి ఆస్తులు బయట పెట్టాయంట. ఇటువంటి కర్మ ఈరోజు కూడా ప్రతిరోజు. ఇప్పుడు పోయిన సంవత్సరం నూట ముప్పై నూట అరవై పనులు, నువ్వు పద్దెనిమిది కోట్ల యాభై లక్షల పనులు, ఐదు ప్యాకేజీలు, ఒక్కోటి నాలుగు కోట్లు మూడు కోట్లు ఆఫీసులో కూర్చొని బిల్లులు చేసుకున్నావు. నేను పని మూడు లక్షలు ఐదు లక్షలు ఆరు లక్షలు ఏడు లక్షలు చేసి ఏ ఊర్లో రైతు ఆ ఊర్లో పని చేసుకునేటట్టు టెండర్లు పిలిపించేశాను. నూట అరవై పనులు దాదాపు పన్నెండు పదమూడు కోట్లు, ఇప్పటికి కూడా ఐదు లక్షల పైన రావడం లే. ఈ సంవత్సరం పదహారు కోట్ల డెబ్బై లక్షలు శాంక్షన్ అయింది. మొత్తం జిల్లా అంతా కలిసి తొంభై మూడు లక్షలు తొంభై మూడు కోట్లు అయింది. మొన్న డిసెంబరులో తొంభై మూడు కోట్లు కలెక్టరు వరదల్లో వచ్చిన కారణంగా జిల్లాకి శాంక్షన్ చేశాడు. కావలికి పంతొమ్మిది కోట్లు, కోవూరికి ఇరవై కోట్లు, రూరల్కి పదమూడు కోట్లు, మనకి పదహారు కోట్ల డెబ్బై లక్షలు, ఆత్మకూరుకు పది కోట్లు, వెంకటగిరికి ఆరు కోట్లు శాంక్షన్ చేశాడు. అరే ఈ రోజు పేపర్లో వచ్చింది, రేపు ఉదయం వంద కోట్లు తినేస్తున్నాడు, వంద కోట్లు తినేసాడు చంద్రమోహన్ రెడ్డి. ఏ కర్మ అంట. ఇప్పుడు కోవూరుకు పోయి ఇరవై కోట్లు నేను తింటే ఒప్పుకుంటారా? కావలికి పోయి పంతొమ్మిది కోట్లు నేను తినేదా?
అటువంటి వ్యక్తి ఈ రోజుకి ముప్పై నలభై శాతం పనులేని ఇంకా బిల్లులు కాలే. ఒక్క రూపాయి ఈ సంవత్సరం పదహారు కోట్ల డెబ్బై లక్షల్లో ఆ ఎఫ్డిఆర్లో ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్లో ఒక్క రూపాయి ఎవరికి బిల్లు రాలే కదా, ఒక్కరికి రాలే. లాస్ట్ ఇయర్ ఐదు లక్షల పైన వాడికి ఇప్పటికి రాలే. అందరూ రైతులు చేసుకున్నారు. దానికి నేను పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కలిసి ముప్పై కోట్లు కూడా శాంక్షన్ అయింది. దాంట్లో హార్డ్లీ ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు బహుశా లాస్ట్ ఇయర్ది బిల్లులు చెల్లించారు. ఒక మాట చెప్తా మీకు, పది లక్షలు బిల్లు చెల్లిస్తే మూడు లక్షల ముప్పై వేలు ట్యాక్సులు పోతున్నాయి. ఇంకా పై ఖర్చులు వాళ్ళకి ఎక్కడన్నా ఉంటాయి, ఆఫీసుల్లో ఖర్చులు. అరే నువ్వు అంత కలిసి తొమ్మిది పది కోట్లు బిల్లు కాలే ఈ ఒకటిన్నర సంవత్సరం కలిసి పది కోట్లు నేను తినేసాను అని ఇప్పుడు అంటావు, పోయిన సంవత్సరం మళ్ళీ పది కోట్లు తినేసాను అన్నావు. ఎట్ట తినేది అనేది నీకు అలవాటు కాబట్టి నువ్వు రాత్రి సారీ వంద పది కాదు వంద వంద కోట్లు తినేసావు, వంద కోట్లు తినేసావు. ఎట్ట నోరెట్ట వస్తుంది? ఒక మనిషి మానవత్వం లేదా నీకు, హృదయం లేదా, హ్యూమన్ టచ్ లేదా, మనిషికి ఉండాల్సిన లక్షణాలు లేవా నీకు, సిగ్గు శరమ ఉందా? వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు ఏంది? జిల్లా అంతా కలిసి తొంభై మూడు కోట్లు. ఇప్పుడు పొదలకూరికి అంతా కలిసి రెండు కోట్ల మీకు శాంక్షన్, కోటి అరవై లక్షలు నిన్న ఎఫ్డిఆర్లో. మస్తాన్ బాబు వచ్చి అన్న అంత పెద్ద మండలం మీరు కోటి అరవై లక్షలు శాంక్షన్ అయింది ఎట్లా అంటే ఇప్పుడు మళ్ళీ కొంత పెట్టిస్తున్నాం. కానీ నేను ఒకటే చెప్పా, ఇంజనీర్ని ఉదయం కూడా పిలిచా, ఇటువంటిది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి నా మీద పెట్టనీలే, రాజశేఖర రెడ్డి పెట్టనీలే. నేను ఒకరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తొంభై రెండులో వాకాడ్లో జనార్దన్ రెడ్డి ఇంటి ముందు ఒక పెద్ద ధర్నా చేశాం. మేము వచ్చేసాం, ఆయన ముఖ్యమంత్రి. ఆయన వాకాడికి రాగానే ఆయన ఫాలోయర్స్ అందరూ వచ్చి వాడేంది పిల్లనాయాలు, వాడు వచ్చి మన ఇంటి ముందు ధర్నా చేయించి మీటింగ్ పెట్టిపోతాడు, వాడి సంగతి చూడాలా అని చెప్పి జనార్దన్ రెడ్డి చెప్తే, జనార్దన్ రెడ్డి అన్నమాట ఏంటంటే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎక్కడో పైన ఉన్నాడు, అరే మీరే అన్నారు కదా వాడు పిల్లోడని, వాడు పైకి రానిండిరా, ఇప్పుడు వాడు ధర్నా చేశాడు, వాడు ఫోకస్ అవుతాడు, కానీ రాజీవ్ కొడుకు నా ముఖ్యమంత్రి పదవి పోద్దా? పోదు కదా, ఇంకా ఆ సాలరీ ఆపండిరా. అరే నేను రాజశేఖర రెడ్డి రెండు వేల ఐదులో రెండు బస్సులు వేసుకొని తీసుకోపోతే నేను నెల్లూరుకు వచ్చే లోపల జీవో ఇచ్చాడు పెంచి. ఎన్టీఆర్ దగ్గర తీసుకోపోతే తొంభై నాలుగులో బస్సులేసి ఎన్టీఆర్ దగ్గర తీసుకోపోతే ట్వంటీ ఫోర్ అవర్స్లో పెంచి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి సాల్ట్ ల్యాండ్ ఫార్మర్స్ని తీసుకోపోతే కూర్చోబెట్టి జీవో ఇప్పించాడు. రెండు వేల పద్దెనిమిదిలో బీపీటీ విరుగుడు వస్తుంటే రాత్రి పదకొండు గంటలకి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చున్నా. పదకొండుకి ఆయన మీటింగ్లు అయినాయి. అయ్యా నెల్లూరు జిల్లా ఒక్కటే ఎట్టిస్తాము అని అన్నాడు. అయ్యా గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాల్లో ఇరుగుడు రాలేదు, బీపీటీ ఒక్క నెల్లూరు వచ్చిందని చెప్పా. ఎంత కావాలని అడిగితే ఆఖరాన రెండు వందల పది రూపాయలు క్వింటాల్కి, అంటే పుట్టికి పదిహేడు వందల నలభై రూపాయలు ఎక్స్ట్రా రేటు జీవో ఇచ్చాడు. ఆ జీవో తీసుకుని తెల్లారులేసి ఇక్కడికి వచ్చాం. రైతుల రేట్లు పెరిగినాయి. ఇటువంటి ఎన్నో చేశాం. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని తీసుకొచ్చా. నేను పద్నాలుగులో ఓడిపోయినా, ఈ మండలంలో ఐదు వేలు మైనస్, నాకు ఐదు వేలతో ఓడిపోయినా. కానీ ఫస్ట్ చేసింది కండలేరు లిఫ్ట్. వాళ్ళు చెప్పింది ఏంది, ముప్పై టీఎంసీలకి పడిపోతే కండలేరు మొత్తం ఇరవై ఐదు వేల ఎకరాల నిమ్మ చెట్ల కాడి నుంచి ఎండిపోతాయి, మాకు ఆ లిఫ్ట్ పెట్టించండి అంటే ఈయన ఎమ్మెల్యేగా పెట్టలే, జిల్లా పరిషత్ చైర్మన్గా పెట్టలే, వాడు నాయన సమితి ప్రెసిడెంట్ పెట్టలే. ఆ రోజు మంత్రులు ఈయన పక్కనుంటే కాంగ్రెస్లో పెట్టించుకోలే. నేను స్వయంగా చంద్రబాబు నాయుడు గారిని హెలికాప్టర్లో తీసుకొచ్చి అక్కడ శంకుస్థాపన చేయించి అరవై మూడు కోట్లతో పని పూర్తి చేసి ఈరోజు మూడు టీఎంసీలు కూడా మూడు టీఎంసీలు కూడా పంపింగ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. మొన్న చేజర్ల మండలం వాళ్ళు వచ్చిపోయినారు జనవరి. నాకేను మీరు ఎందుకు గమ్ముకున్నారు సార్ అని చెప్పి చాలామంది అడుగుతారు నన్ను. ఏందన్నా అసెంబ్లీకి పోతే ఎమ్మెల్యేలు మంత్రులు అడుగుతారు, ఏంది మీ వాడు అని అంటే ఏం చేయమంటావా మన కర్మ అని చెప్పి చెప్తాం. అందుకంటే ఏం చేస్తాం, ఆయన తోడేరులో ఉండటం, ఆయన సర్వేపల్లిలో ఉండటం చెప్పి ఇవన్నీ మస్తాన్ బాబు చెప్పాడు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఒక మాట చెప్పాడు. ఆయన చెప్పిన మొన్న ఒక మాట చెప్పాడు మస్తాన్ బాబు చెప్పాడు, నేను శివుడికి శటగోపం పెట్టానని కోటి రూపాయలకి అమ్మేశానని. అంటే ఇంత బతుకు బతికి శివుడి పొలం అమ్ముకోవాలి నేను కాకటూరులో అని చెప్పి ఆడికి పోయినాడు. చెక్క భజన చేయించాడు, భజన చేయించాడు. సంతపేటకు పోయి ఎండోమెంట్ ఆఫీసుకు పోయి ఈయన పిటిషన్ ఇచ్చాడు. మాట్లాడతాను చెప్పండి, ఏం చేస్తుంటారు మీరు, కొంచెం మాట్లాడకుండా ఆపలేరా? అవునా, అక్కడ చెప్పాడు ఆయన, నువ్వేం చదువుకున్నావు, నువ్వు రా నేను నేర్పిస్తా పాఠాలు అన్నాడు. నేను కూడా ఒకటి నేర్చుకోవాలనుకుంటున్నా ఆయన దగ్గర.
పాఠాలు ఇప్పుడు నా సింగపూర్, మలేషియా లాంటి ఇతర దేశాల్లో బ్యాంక్ అకౌంట్లు, ఆస్తులు, పవర్ ప్రాజెక్టుల పేపర్లు ఎట్ట తయారు చేయాలా ఆయన దగ్గర పోతే నేర్పిస్తాడు. ఎవరైనా ఉద్యమం చేస్తుంటే వాళ్ళ మీదకి మగోళ్ళని కాకుండా ఆడవాళ్ళని కాకుండా మూడో వాళ్ళని ఎట్ట పంపించాలా, ఒక రాజకీయ నాయకుడు హిజ్రాల్ని ఎట్ట పంపించాలా, కోర్టులో ఫైల్ ఎట్ట దొంగతనం చేయాలా. ఇప్పుడు ఆ రోజు కోర్టులో ఫైల్ లేచిపోయింది. సరే, ఇప్పుడు మీరు కన్నా గూగుల్లోకి పోయి కోర్టు ఫైల్ థెఫ్ట్ అని కొట్టండి, అమెరికాలో నుంచి కొట్టండి, చైనాలో పోయి కూర్చొని కొట్టండి గూగుల్లో, కాగానే మన నాయకుడు వచ్చేస్తాడు. బహుశా అటు కొడితే నేను రాను కానీ ఆయన వస్తాడు. ప్రపంచంలో ఎక్కడ కొట్టినా కోర్టు ఫైల్ థెఫ్ట్ అని ఇప్పుడు కొట్టుకోండి. అది సరే అయిపోయింది. మళ్ళీ ఆర్టీఓ ఆఫీసులో ఈనాడు నాలుగు నాలుగు ఎకరాలు ఇరవై సెంట్లు అత్తగారు ఇచ్చిన పొలానికి దక్షిణం ఆక్యుపై చేస్తే ఫెన్సింగ్ పగలు కొట్టించి వాళ్ళకి ఇప్పించా. ఈరోజు ఎకరా ఆరు ఏడు కోట్లు, ఎకరా పాతిక ముప్పై కోట్లు. వాళ్ళు డైరీ ఫామ్ పెట్టుకొని మేత చల్లుకొని బతుకుతున్నారు. ఆ ల్యాండ్కి ఆయన అత్తగారు ఆయన భార్యకి ఇచ్చిన ల్యాండ్కి తూర్పున పద పన్నెండు ప్లాట్లు డిటిపిసి లేఅవుట్లు కలిపేసుకున్నాడు జేసీబీ పెట్టి నైటు. వాళ్ళు పోతే వాళ్ళని బయటకు గెట్ అవుట్ అని చెప్పి పాపం రిటైర్డ్ ఎంప్లాయీస్, ఉద్యోగాలు విరమణ పదవి విరమణ చేసిన రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళది నా దగ్గరికి వస్తే కలెక్టర్ ఏమన్నా అంటే, సార్ గవర్నమెంట్ది కాబట్టి దళితులది వదిలిచ్చాము, ఇది పట్టా ల్యాండ్ పట్టా ల్యాండ్ కాబట్టి సివిల్ కేసు అన్నారు. సివిల్ కేసు వేసారు. ఇప్పుడు పదిహేను పదహారులో పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు హీరింగ్కి వచ్చింది అది సివిల్ కేసు. ఆర్డీఓని పిలిచారు, ఆర్డీఓ కూడా దాంట్లో ఉంది. కోర్టు పిలిస్తే ఏం పోలే, రెండోసారి పిలిస్తే పోలే. వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వచ్చి అన్న అన్న ఆర్డీఓ వాయిదాలు పోవటం లేదన్నా, ఒక మాట చెప్పన్నా. ఆర్డీఓ ఫోన్ చేసి, అమ్మా ఎల్లుండి వాయిదా ఉందంట, నువ్వు పోమ్మా, వాలేటిపాడు డిటిపిసి లేఅవుట్ అన్న. సార్ సార్ అన్నది. ఎల్లుండి పోమ్మా, సార్ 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 అన్నది. ఏందమ్మా చెప్పమ్మా అన్న. ఫైల్ కనపడటం లేదు సార్, ఆర్డీఓ ఆఫీస్లో ఫైల్ లేచిపోయింది సార్ అన్నది. అవునా, నేను ఒక మాట చెప్పా, కలెక్టర్కి ఒక లెటర్ పెట్టమ్మా, ఈ విధంగా ఫైల్ కనపడటం లేదని పలానా కేసులో అని చెప్పి పెట్టింది. పక్క రోజు ఈనాడు జ్యోతి అన్నింటిలో బ్లాస్ట్ అయిపోయినాయి, పేపర్లు అంతా వచ్చేసినాయి. కలెక్టరు ఆర్డీఓ ఆఫీసులో సిబ్బందిని అందరినీ పిలిచాడు. పిలిచి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తుండా, ఆ ఫైల్ కనపడకపోతే ఒక బెంచ్ కాదు మొత్తం అందరినీ సస్పెండ్ చేసి పారేస్తా అన్నాడు. తెల్లారి వెనక మాట్లాడొద్దని చెప్పండి, ఏంది ఆ ఫోన్ ఆపమని వెనక.
సీరియస్ మాట్లాడేటప్పుడు డైవర్షన్. తెల్లారి లోపల ఫైళ్ళు అన్నీ ఉన్నాయి, అయిపోయింది. రెండు వేల పద్నాలుగులో గోవా నుంచి మందు తెచ్చాడు, జనం చచ్చిపోయారు. పది రూపాయలకి సీసా తెచ్చి తాగిచ్చాడు. ఈయన నాలుగు కేసుల్లో ఉన్నాడు. ప్రతాప్ రెడ్డి కావలి ఆయన ఆరు కేసుల్లో ఉన్నాడు. పది కేసులు ఎమ్మెల్యే ఎంపీ కోర్టుకు పోతాయి కదా ఎమ్మెల్యేలు విజయవాడ వాళ్ళు వెనక్కి పంపించారు జిల్లా కోర్టుకి. పది కేసుల్లో పది రకాల పేపర్లు కనపడటం లేదు. అవునా? మన నియోజకవర్గం కూడా కాదు, ఆ ఏటూరు కండ్రిగ ఆ ఊర్లో వాళ్ళు. మీరు ఆ దక్షిణ కాలువ ఆగిపోయి ఉంటే దాన్ని చేయబట్టి ఈరోజు మేము పంటలు పండించుకుంటున్నామని చెప్పేసి జనవరి ఒకటి వచ్చేసిపోయినారు ఆ గ్రామస్తులు అందరూ. ఇట్లా మనం ఎన్ని చేయగలం? డేగపూడి బండేపల్లి కెనాల్ నువ్వు ఆపేశావు, దక్షిణ కాలువ నువ్వు ఆపేశావు, మెగా వాటర్ ప్లాంట్ ముప్పై పంచాయతీలకి రెండు రూపాయలకి క్యాన్ ఇచ్చేది నువ్వు ఆపేశావు, ఆపేశావు కదా. ఇప్పుడు ప్రయత్నం చేస్తుండ మంగళవారం నాడు, సోమవారం నాడు, మంగళవారం నాడు అదానీ పోర్ట్ హెచ్ఆర్ వాళ్ళందరినీ తీసుకొని నేను వస్తుండా. దాన్ని రిపేర్ చేయించాలా, ఎంత అవుద్ది, ఇంచుమించు రెండు కోట్లు కావాలంట. వాళ్ళని సిఎస్ఆర్ ఫండ్ కింద పోర్ట్ యాజమాన్యాన్ని తీసుకొని వస్తుండా, పోర్టులో హెచ్ఆర్ హెడ్ని చూపిస్తాం, ప్రయత్నం చేస్తాం. అట్లా నువ్వు మూసేసేసినావు, మేము తెరిచినావు. ఎవరి మండలం? నీ మండలం. నీ నీకు ప్రతి ఎలక్షను నీకు మెజారిటీ, నన్ను ఓడించారు. అయినా ప్రజలు ఓట్లు నాకు వేయలేదని చెప్పి నేను కక్ష పెట్టుకోలేదే. నువ్వు నీ జీవితంలో చేయలేని పనులు నేను చేశానే. ఎడం కాలువ, దక్షిణ కాలువ, వాటర్ ప్లాంట్, అక్కడ నిమ్మకాయలు పద్ ఇరవై నాలుగు కోట్లు, బురదలో ట్రాక్టర్లు ఇరుక్కుపోతుంటే total cement flooring, compound wall, twenty four shops కట్టించామే. ఎన్ని లింక్ రోడ్లు. మొన్న అమ్మవారిపాలెం నుంచి వస్తున్నా నేను, కొంతమంది రైతులు ఆపారు. చెక్ డ్యామ్ ఉంది అక్కడ, ఆ చెక్ డ్యామ్ దగ్గర ఫుల్గా నీళ్లు నిలబడినాయి, కాలువ కిందకి నీళ్లు, చెక్ డ్యామ్ దాటి నీళ్లు పోతున్నాయి ఊట. దీనివల్ల మేము చుట్టుపక్కలంతా కూడా పంటలు పండించుకుంటున్నామయ్యా, ఇక్కడ నుంచి పంప్ చేసుకుంటున్నాం, ప్లస్ గ్రౌండ్ వాటర్ పెరిగింది, భూగర్భ జలాలు పెరిగాయి, చాలా ఉపయోగం. అంటే అటువంటి చెక్ డ్యామ్స్ ఎన్ని కట్టించాం సుమారు నే మండలం నాలుగు వందల చెక్ డ్యామ్స్ అంట. ఆ ఆలోచన నీకు వచ్చిందా? పిహెచ్సి ఇంత పెద్ద మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, దాన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నేను లాస్ట్గా గవర్నమెంట్లో నేను చేయించాను కదా, సిహెచ్సి చేయించాను కదా. దాన్ని మళ్ళీ ఇప్పుడు సత్యకుమార్ యాదవ్ హెల్త్ మినిస్టర్, ఆరోగ్య శాఖ మంత్రి అయితే వెంకయ్యనాయుడు గారికి ముఖ్యుడైనా, నాకు ముఖ్యుడు ముప్పై సంవత్సరాల నుంచి అడగంగానే డయాలసిస్ సెంటర్ చేశాడు కదా.